దేశంలో సుస్థిర పాలన ఎన్డీఏతోనే సాధ్యమని రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. జగిత్యాల విజయ సంకల్ప సభలో లక్ష్మణ్ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు. రాష్ట్రంలో వంద రోజుల పాలనలో కాంగ్రెస్ హామీలు అమలు చేయడంలో విఫలమైందని అన్నారు. రేవంత్ కేసీఆర్ను మరిపిస్తున్నారని విమర్శించారు. దేశంలో కాంగ్రెస్ కనుమరుగైందని, రానున్న రోజుల్లో తెలంగాణలోనూ ఆ పార్టీ కనిపించదని ఎంపీ లక్ష్మణ్ అన్నారు.
కానీ హామీలు నిలబెట్టుకోకుండా మళ్ళీ ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఇవాళ నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని ఈ తెలంగాణ సమాజము ప్రశ్నిస్తా ఉన్నది. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ పోయినాయి? నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎక్కడ పోయింది? రైతు భరోసా పేరు మీద పదిహేను వేల రూపాయలు ఎకరాకు ఎందుకు అటకెక్కించావు? రెండు లక్షల రైతు రుణమాఫీ ఎందుకు ఇవాళ మర్చిపోయావు?